అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. అన్న పేరు నానన్న ఏదో హితబోధ చేస్తున్నాడు, ఎవరికి? కార్యకర్తలకి. ఏంటో ఒకసారి చూద్దాం.
ఎన్నిసార్లు అంటావు? అరే చీకట్లో కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.
ఏమనాలి దీన్ని? ఈయన్ని ఏమనాలి అంటున్నా. చీకట్లో రప్ప రప్ప జరిగిపోవాలి, కన్ను కొట్టి చీకట్లో కన్ను కొట్టి పని చేసేయాలి, ఇట్లా రప్ప రప్పని ఎన్నిసార్లు అంటావు అని చెప్పేసి రెచ్చగొడుతున్నాడు కార్యకర్తల్ని. ఈయన ఆంధ్రప్రదేశ్ని పరిపాలించే ఒక నియోజకవర్గానికి నాయకుడు, ఈయన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసే ఒక నియోజకవర్గానికి నాయకుడు, ఈయన ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఒక నియోజకవర్గానికి నాయకుడు. ఏం మనుషులు ఉన్నారు అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో? అంటే మీకు అర్థమవుతుందో లేదో, రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పార్టీని మీరే తొక్కేసుకుంటున్నారు. ఎవ్వడు అవసరం లే. ఎంత ఘనం ప్రజలు మీకు చెప్పినా, ఎంత ఘనం ప్రజలు మీకు బుద్ధి చెప్పినా, మినిమం కామన్ సెన్స్ లేకుండా, మినిమం ఇంగిత జ్ఞానం లేకుండా, మినిమం బుర్ర లేకుండా మాట్లాడుతున్నారు. ఈ బుర్ర ఎక్కడ పెట్టుకుంటున్నారు మీరు? నాకు అర్థం అవ్వట్లేదు. చీకట్లో రప్ప రప్ప చేసేయాలరా, రప్ప రప్ప ఎంతకాలం అంటావు అన్న? అంటే ఏం ఉసుగొలుపుతున్నావా? ఐడియాలు ఇస్తున్నావా? నీలాంటోడిని రాజకీయాల్లో ఉంచడం జగన్మోహన్ రెడ్డికి బుద్ధి లేదు ఫస్ట్. ఎస్, నీ అసంటోడిని పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడే ఆ నాయకుడికి బుర్ర లేదు ఫస్ట్. ఎలా మాట్లాడాలో తెలీదా? అది పబ్లిక్ ప్లాట్ఫారం కాదా? చూసేటోడికి ఎలా అర్థమవుతుందో మీకు అర్థమవుదా? ఇది జగన్మోహన్ రెడ్డి గారు చూసారా? చూస్తే ఆయన ఏమనుకుంటుంటాడు? ఓ గతంలో ఏమన్నాడు? ఓకే, తెలుగుదేశం పార్టీని రప్ప రప్ప కోసేస్తామన్నాడా, మంచిదే కదా అని సమర్థిస్తున్నాడు. ఈయనేమంటున్నాడు? చీకట్లో చేసేయాలరా పని, ఇట్లా రప్ప రప్ప కోసేస్తామని బయటికి చెప్పకూడదు, చీకట్లో చేసేసి పొద్దున్న లేచి అరే ఎలా జరిగింది, ఎవరు చేశారని చెప్పేసి డ్రామాలు చెయ్యాలి అని చెప్తున్నారు. ఇలా చెప్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజల్లో మంచి పేరు వస్తుంది, వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజల్లో గుర్తింపు వస్తుంది, వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజల్లో నమ్మకం కలుగుతుంది. ఇవన్నీ కలగలుపుకొని 2029లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. రైట్? అంతేనా? ఇదేనా మీ స్ట్రాటజీ? బెదిరింపు రాజకీయాలు, ఏమంటారు రౌడీయిజపు రాజకీయాలు ఎంతకాలం చేస్తారు ఆంధ్రప్రదేశ్లో? మీ రౌడీయిజపు రాజకీయాల వల్ల, మీ పనికి మాలిన చెత్త రాజకీయాల వల్ల ఆంధ్రప్రదేశ్ ఇప్పటికీ అట్టడుగున ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అంతో ఇంతో సాయశక్తిలో ప్రయత్నిస్తుంది బయటికి తీసుకురావడానికి, కంపెనీలు తీసుకురావడానికి, విద్యార్థులకు ఉద్యోగ కల్పన కల్పించడానికి.
ఇవన్నీ పక్కన పెట్టేసి ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి, ఎలా చేస్తున్నారు, మళ్ళీ ప్రజలు మనకి అధికారం ఇస్తే మనం ఎలా మళ్ళీ ఈ పనుల్ని కొనసాగించాలి, లేకుంటే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని ఎలా అభివృద్ధి చేయాలి అనే విషయం పక్కన పెట్టి నరికేద్దాం, చంపేద్దాం, కథం చేస్తాం, సినిమాలు చూపిస్తాం. ఏంది అసలు? ఫస్ట్ మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్లో ఉంచడం తప్ప అబ్బా. ఎస్, మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ ఉంచడం నిజంగా కూటమి ప్రభుత్వం తప్పే. మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అండమాన్లో వేసేయాలి, రైట్? అండమాన్లో వేసిస్తేనే మీకు బుద్ధి వస్తుంది. అరే ప్రజలు తంతే 11 సీట్లు పడ్డామయ్యా, మీకు అర్థమైతలేదు. ఇంకా మీకు బుద్ధి రాకపోతే ఎట్లా? రప్ప రప్ప కోసేసి చీకట్లో కోసేసి పొద్దున్న లేచి డ్రామా చేయాలా? నువ్వు ఒక మంత్రివా, ఎక్స్ మినిస్టర్వా, నువ్వు ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడువా? అరే కార్యకర్తలు కానీ బుద్ధి ఉండక్కర్లా? అరే ఏం చేస్తున్నాము ఇప్పుడు? సరే, పెద్ద స్థాయి నాయకులకి ఇంత ఆలోచన శక్తి జ్ఞానం ఉండకపోయినప్పటికీ కార్యకర్తలకు ఉంటుంది కదా. ఎందుకు కార్యకర్తలకు ఉంటుంది అన్నానంటే బూత్ స్థాయిలో పనిచేస్తారు, గ్రామాల స్థాయిలో పనిచేస్తారు, వార్డు స్థాయిలో పనిచేస్తారు. కాబట్టి ఏది కరెక్టు, ఏది రైటు, ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎక్కడ తప్పు జరగట్లేదు అనే అంశాలపైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకే కానీ, టీడీపీ కార్యకర్తలకే కానీ, జనసేన కార్యకర్తలకు కానీ, బీజేపీ కార్యకర్తలకు కానీ పూర్తి అవగాహన ఉంటుంది. మరి ఇలా మాట్లాడినప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు బాధ్యత తీసుకోవాలి కదా. అరే సార్ ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడితే ప్రజల్లో మనకి ఇంకా నెగిటివిటీ వస్తుంది, ఆల్రెడీ 11 సీట్లకు పడిపోయి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇది చూసి ఒకరికొకరు ఒకరికొకరు పార్టీని విడిచి వెళ్ళిపోతున్నారు. ఈ దరిద్రాన్ని వదిలి నెంబర్ 2గా ఉన్నటువంటి సాయాన్ని బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు ఏంటో, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు చరిత్ర ఏంటో, జీవితం అసలు ఏందో ఏమి తెలియని పరిస్థితిలో ఉన్నాం. ఇలా మాట్లాడితే ఇంకా పరుగు పోతుందని చెప్పక్కర్లా, బుద్ధుడు నక్కర్లా. ఏం మనసులో ఏమో నాకు అర్థం అవ్వట్లే. చేయండి, మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి, మీకు ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోండి, మీకు ఇష్టం వచ్చినట్టు రౌడీజపు మాట మాట్లాడండి, ఎవ్వడికీ నష్టం లేదు ఇక్కడ. ఎస్, కూటమి ప్రభుత్వం కార్యకర్తకు కానీ, కూటమి ప్రభుత్వం నాయకులకు కానీ, కూటమి ప్రభుత్వం యొక్క సంబంధించినటువంటి దిగువ శ్రేణి ఎగువ శ్రేణి నాయకులకి ఎవ్వరికీ నో ప్రాబ్లం, వాళ్ళ ఇంటికి కూడా ఊడదు. ఎస్ సారీ, ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు, రాజకీయాలను ఎలా నడిపించాలనుకుంటున్నారు, కోపం వస్తుంది నాకు. ఈయన ఏం చెప్పాలంటే ఒక పెద్ద మనిషి రాజకీయ నాయకుడు, గతంలో అధికారంలో ఉన్నటువంటి గతంలో అధికార పార్టీలో ఉన్నటువంటి ఒక మినిస్టరు ఎలా మాట్లాడాలి?
ఎలా పెడతారా రప్ప రప్ప అని? అది తప్పు కదా. అంటే మనం అధికారంలోకి వస్తే ఓన్లీ అందరిని నరికేసుకుని చంపేసుకుని వెళ్ళిపోదామా? అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిపోతుందా? మన ఆంధ్రప్రదేశ్కి కంపెనీలు వస్తాయా? అది తప్పు కదా, అలా పెట్టకూడదు కదా అని మాట్లాడుంటే నెత్తిన పెట్టుకునేవాళ్ళు. ఎస్, ప్రజలు నెత్తిన పెట్టుకునేవాళ్ళు. వాస్తవం ఇది. ఇక మీ ఇష్టం అబ్బా, మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.